Welcome to M G nine news. Road షోలో అట్టహాసంగా సాగిన బుట్టా రేణుక ఎన్నికల ప్రచారం. గజమాలలతో స్వాగతం పలికిన ఎంపీపీ. టీడీపీ చెప్పే హామీలన్నీ మోసపూరిత పథకాలే అంటున్న బుట్టా రేణుక. కర్నూలు జిల్లా గోనెగండ్లలో ప్రచారానికి విచ్చేసిన బుట్టా రేణుక ఎంపీపీ నసిరుద్దీన్, మండల వైసీపీ యువ నాయకులు బందే నవాజ్ ఆధ్వర్యంలో భారీ గజమాలతో స్వాగతం పలికారు. రోడ్ షోలో భాగంగా భారీ జన సమూహం నడుమ టపాసులతో, డ్రమ్ములతో మాజీ సర్పంచ్ నగేష్ నాయుడు, రవికుమార్ నాయుడు ఘన స్వాగతం పలికారు. Murali Naidu, market yard vice chairman Mansoor డప్పుల మోతతో కార్యకర్తల నడుమ ర్యాలీగా వైసీపీ పార్టీ ఆఫీస్ వరకు వెళ్లి బుట్టా రేణుకమ్మకు స్వాగతం పలికారు. సంత బజార్ రోడ్ షోలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టా రేణుకమ్మ మాట్లాడుతూ టీడీపీ అధినేత చంద్రబాబు ప్రకటించిన మేనిఫెస్టోలోని పథకాలన్నీ మోసపూరితమైనవని ఎద్దేవా చేశారు. ఎన్నికల ప్రచారం రేణుకమ్మ మాట్లాడుతూ చంద్రబాబుని సూపర్ సిక్స్ పథకాలు గ్యారంటీలు కాదని, అవి మరోసారి ప్రజలను మోసం చేసేందుకు సిద్ధమయ్యారని విమర్శించారు. గోనెగండ్లలో సీసీ రోడ్డు గాని, జగనన్న అందించిన ప్రతి సంక్షేమ పథకం ప్రతి గడపలో లబ్ధి పొందిరాని, జగనన్న ఇచ్చిన మాట తప్పడు, మాట ఇచ్చాడంటే చేసి తీరుతాడు, గ్రామానికి తాను మాట ఇస్తున్నానని, గాజుల దిన్నె ప్రాజెక్టు నుండి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా సాగు త్రాగునీరు అందించే బాధ్యత నాదే అని హామీ ఇచ్చారు. మే పదమూడున జరిగే ఎన్నికల్లో వైసీపీ ఫ్యాన్ గుర్తుకు రెండు ఓట్లు వేయాలని పిలుపునిచ్చారు. నగేష్ నాయుడు, బందేనాజ్, మన్సూర్ మాట్లాడుతూ మన జగనన్న ప్రభుత్వంలో మనందరికీ మంచి జరిగి ఉంటేనే మనందరం మరొకసారి జగనన్నను గెలిపించుకుందాం. అలాగే ఇప్పుడు అందే సంక్షేమ ఫలాలు ఇలాగే కొనసాగాలంటే మనం ఖచ్చితంగా రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకు వేసి మన నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టా రేణుకమ్మను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, పిల్లలు, పెద్దలు పెద్ద ఎత్తున పాల్గొని రోడ్ షోను విజయవంతం చేశారు. ఎంజీ నైన్ న్యూస్తో విలేకరి గౌస్.
జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా, కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా.
అని మరొకసారి విజ్ఞప్తి చేస్తుండు. ఈ యొక్క ఎమ్మిగనూరు గడ్డ మీద అభివృద్ధి కార్యక్రమాలు జరగాలంటే తప్పకుండా ఇచ్చినటువంటి
ఈ విధంగా విద్య, వైద్యంలో రెండిట్లో కూడా ఒక వినూత్నమైన మార్పును తీసుకొని వచ్చాడు. చిన్నపిల్లలకి ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ అని నాడు నేడు కింద వారు ఎక్కడ వెళ్ళినా అనర్గళంగా ఇంగ్లీష్ లో మాట్లాడేలాగా, ఏ దేశానికి వెళ్ళినా ఏ రాష్ట్రానికి వెళ్ళినా ఆ కాంపిటీషన్ ని తట్టుకునే విధంగా ఈ రోజు మన పేద విద్యార్థులని ఒక ఉన్నత స్థాయికి ఎదిగేలాగా జగనన్న చేస్తున్న ప్రయత్నం మరి మనం అందరం కూడా హర్షించాలి. ప్రతిపక్షాలు ఎప్పుడూ విమర్శిస్తూనే ఉన్నారు. జగనన్న చేసే ప్రతి ప్రతి దానికి కోర్టుకు వెళ్లి అడ్డుపడుతూనే ఉన్నారు. అయినా కూడా జగనన్న మాట చెప్పిన తరువాత మాట మీద నిలబడే వ్యక్తి, అదే మనస్తత్వంతో ముందుకు పోతూ ఒక మంచి పరిపాలన అందించిన వ్యక్తి. ఈ రోజు టీడీపీ టీడీపీ పార్టీ వాళ్ళు ముందుకు వచ్చి జరగని ఏదైతే సాధ్యం కాని హామీలు ఈ రోజు ఇస్తున్నారో, మనం ఇస్తున్నప్పుడు సంక్షేమ పథకాలు అప్పుడు అన్నారు రాష్ట్రం అప్పుల పాలవుతుందని. ఈ రోజు మనకంటే ఎక్కువ సంక్షేమ పథకాలను తీసుకుని వస్తున్నారే, మరి అది ఎక్కడి నుంచి వస్తుందో వారు ఒక్కసారి ఆలోచించుకోవాలి. అబద్ధపు హామీలతో ఈ రోజు సాధ్యం కాని హామీలన్నీ మన ముందుకు తీసుకుని వచ్చి అబద్ధపు హామీలతో ప్రజలను మభ్యపెట్టే విధంగా మన ముందుకు వస్తున్నారు. అందరూ ఒక్కసారి ఆలోచించండి మా జగనన్న ఒక్కటే చెప్తాడు, సాధ్యమైనదే చెప్తాను, చెప్పిందే చేసి చూపిస్తాను అని. ఈ విధంగా ఒక మంచిగా ఒక నిజాయితీగా, ఒక అవినీతి లేని పరిపాలన మనందరికీ అందిస్తున్న జగనన్నను మనమందరం కూడా ఈ రోజు మళ్ళొక్కసారి ముఖ్యమంత్రి చేసుకొని మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు భవిష్యత్తు బంగారు బాట వేసుకోవాలి అంటే మరి మనకు జగనన్నే రావాలి. అబద్ధపు మాటలతో మోసం చేసే వాళ్ళు మనకు వద్దు. నిజాయితీగా పరిపాలించే వాళ్ళు, పేద ప్రజలకు అండగా ఉండే వాళ్ళు ఈ రోజు మనకు కావాలి. మరి ఈ రోజు ఎస్ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు అంటూ అందరికీ సమన్యాయం చేస్తూ ముందుకు వెళ్తున్న జగనన్న, అదే సామాజిక న్యాయంలో నేనే మీకు నిదర్శనం. ఒక బీసీ మహిళనైన నన్ను ఈ రోజు ఎమ్మిగనూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా తీసుకుని వచ్చారు. ఎమ్మిగనూరు చరిత్రలోనే ఒక బీసీ మహిళా అభ్యర్థి, నేను మొట్టమొదటి మహిళా అభ్యర్థిని. అంతేకాకుండా మీరందరూ ఆశీర్వదిస్తే మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా కూడా మీ ముందుకు వచ్చి మీ అందరికీ సేవ చేసుకునే అవకాశాన్ని కల్పిస్తారని ఆశిస్తూ, మరి ఈ రోజు ఎంపీగా ఐదు సంవత్సరాలు ఏడు నియోజకవర్గాలలో పనిచేశాను. ప్రతి నియోజకవర్గానికి న్యాయం చేశాను. ప్రతి నియోజకవర్గంలో అభివృద్ధి పనులు చేశాను. పార్లమెంట్ లో మాట్లాడి మన నియోజకవర్గానికి కావాల్సిన నిధులన్నీ కూడా నేను తీసుకుని వచ్చాను. ఆ విధంగా పనిచేశాను. మరి ఈ రోజు ఎమ్మిగనూరు అసెంబ్లీ నియోజకవర్గానికి కూడా తప్పకుండా ఒక ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని మీ అందరికీ తెలియజేస్తూ, ప్రతి సమస్యని కూడా పరిష్కరించుకుందాం. ప్రతి సమస్యను కూడా నేను మీ అందరితో ఉండి, మీ తోడుగా ఉండి, మీ ఆడబిడ్డగా ఉంటూ మీ అందరికీ తెలియజేస్తున్నాను. ప్రతి దానిలో కూడా మన అభివృద్ధిలో ముందుకు పోదాం. ప్రతి సమస్యను పరిష్కరించే విధంగా నేను కృషి చేస్తానని మీ అందరికీ తెలియజేస్తూ, మరి గోనెగండ్ల ప్రజలందరికీ కూడా పేరు పేరున పేరు పేరున నమస్కరిస్తూ, అభ్యర్థిస్తూ, ఫ్యాను గుర్తుకు ఓటు వేసి మమ్మల్ని గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తున్నాను. అలాగే సీఎం గా మన జగనన్నను గెలిపించుకోవాల్సిన ఆవశ్యకత ఉంది కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తూ జగనన్నను సీఎం చేసుకుందాం, నన్ను మీ ఎమ్మెల్యేగా ఆశీర్వదిస్తారని ఆశిస్తూ, మరి మే పదమూడవ తేదీన పోలింగ్ బూత్ లో రెండు మిషన్లు ఉంటాయి. ఒకటి ఎంపీ అభ్యర్థి అయిన బివై రామయ్య అన్నకు, ఇంకొకటి ఎమ్మెల్యే అభ్యర్థి అయిన బుట్టా రేణుక నాకు. ఈ రెండు కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో మమ్మల్ని ఆశీర్వదిస్తారని ఆశిస్తూ, గోనెగండ్ల ప్రజల ఘన స్వాగతానికి పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్.
బాబు తొందరగా పోవాలి. ఇంకా ముందు ముందు కదలో బండి ముందు గదిలో మెల్లగా ఉండి ఉండి ఫోటో తీస్తున్నారు. Right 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 right. ఎల్లమ్మా, ఎలాంటి బాబు.